హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజైతే మంచి మంచి టిప్స్తో వచ్చేసానండి. అవి ఏంటో చూసేయండి మీరు. ఇలా మసాలా ప్యాకెట్స్ కానీ లేదంటే బాదం మిల్క్ పౌడర్ ప్యాకెట్స్, సాంబార్ పొడి ప్యాకెట్స్ వస్తూ ఉంటాయి కదా. ఇవి ఓపెన్ చేసిన తర్వాత ఎలా మళ్ళీ రీప్యాక్ చేయాలో మనకు తెలియదు కదా. ఇలా చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా చేశారంటే పురుగులు కానీ బొద్దింకలు కానీ ఎటువంటివి కూడా లోపలికి వెళ్ళవు. పౌడర్స్ కూడా చాలా హైజీన్గా ఉంటాయి. నచ్చితే అలా చేయండి. ఇవైతే నేను మీషోలో తీసుకున్నానండి. ఇవి రెండు ఏంటో చూపిస్తాను చూడండి. ఇదైతే సోప్ బాక్స్ అనమాట. మనం ట్రావెలింగ్లో ఎప్పుడన్నా ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు సోప్ అది యూజ్ చేస్తూ ఉంటాం కదా. మళ్ళీ రిటర్న్ తీసుకురావాలంటే కూడా తీసుకురావడానికి అయితే అవ్వదు, వాటర్లా ఉంటుంది, కవర్లో పెట్టడం అన్నీ పాడవడం జరుగుతూ ఉంటాయి కదా. అలా కాకుండా మనం యూజ్ చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో రీప్యాక్ అయితే చేసుకుని తెచ్చేసుకోవచ్చండి. వాటర్ అయితే బయటికి ఒక్క చొక్క కూడా లీక్ కాదనమాట. అదైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అయితే నేను తీసుకున్నాను. ఇదైతే బ్రష్ హోల్డర్ అండి. మనం ఎక్కడైనా ట్రావెలింగ్లోకి వెళ్ళినా, చుట్టాల ఇంటికి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, వెకేషన్కి వెళ్ళినా బ్రష్, పేస్ట్, టంక్లను తీసుకెళ్తూ ఉంటాం కదా. అలా మన ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు కానీ ఉంటే ఇటువంటి తీసుకోవచ్చు, ఒక్కళ్ళైనా సరే తీసుకోవచ్చండి. పేస్టు, బ్రష్లు ఇటువంటి దీంట్లో వేసుకుని కనుక ఇలా మనం క్యాప్ పెట్టేస్తే దాన్ని కొద్దిగా తడున్న వాటర్ అయితే మాత్రం బయటకు అయితే రాదండి. మనం చేసిన ప్యాకింగ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి. బట్టలు అయితే తడిచిపోవడం, హ్యాండ్ బ్యాగ్ చిరాకు కావడం జరగదనమాట. మీకు కనుక కావాలంటే నాకు కమెంట్ అయితే చేయండి, నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, ఓకేనా. ఇదైతే నెయిల్ పాలిష్ బాటిల్ అండి. నెయిల్ పాలిష్ మనం వేసుకున్న తర్వాత ఓపెన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే చుట్టూ నెయిల్ పాలిష్ అంటుకుని అది టైట్గా బిగిసిపోతూ ఉంటుంది కదా. అటువంటిప్పుడు అలా కాకుండా ఉండాలంటే చాలా చిన్న టిప్ అండి, చాలా ఈజీ అనమాట. వ్యాజిలిన్ అందరింట్లో ఉంటూ ఉంటుంది కదా. వ్యాజిలిన్ అయితే కొద్దిగా ఇలా తీసుకుని మనం నెయిల్ పాలిష్ బాటిల్ నెక్ ఉంటుంది కదా, నెక్ దగ్గర రౌండ్గా అయితే అప్లై చేసేయాలి. అప్లై చేసి కనుక ఇప్పుడు మనం బాటిల్ క్యాప్ పెట్టేసినట్టయితే ఎప్పుడు తీసుకున్నా అసలు బాటిల్ టైట్గా ఉంటుందని చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి టేప్స్ అందరింట్లో ఉంటూ ఉంటాయి కదా. దీన్ని ఓపెన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది మనకి, ఎక్కడుందని వెతుక్కోవడం సరిపోతుంది. అలా కాకుండా మనం ఇలా ఓపెన్ అయిన తర్వాత అదే ప్లేస్లో మనకు గుర్తుగా ఉండాలంటే కనుక ఒక పిన్ అయితే తీసుకుని మనం పిన్ను పెట్టుకోవాలండి. ఇక్కడ పిన్ను పెట్టుకోవచ్చు, టూత్ పిక్ పెట్టుకోవచ్చు, ఏమన్నా పెట్టుకోవచ్చు. కానీ పిన్ను వల్ల యూజ్ ఏంటో చెప్తాను చూడండి. ఇలా మన సేఫ్టీ పిన్ కనుక ఇలా పెట్టి కనుక మనం ఇలా స్టిక్ చేసేసామంటే మనకి ఆ ఎడ్జ్ ఎక్కడ ఉందన్నది తెలుస్తుంది, తొందరగా తీసుకోవచ్చు. అలాగే ఇది కట్ చేయడానికి మనం సిజర్ కోసం వెతుక్కోవాల్సిన పని లేదండి. అదే పిన్నుతో ఇలా అంటే కనుక మనం చక్కగా సిజర్లాగా అయితే కట్ అయిపోతుంది. ఈ టిప్ అయితే అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇదైతే మరొక టిప్ అండి. పౌడర్ ఇలా వాడుతూ ఉంటాం కదా, దీనికి హోల్స్ ఉంటాయి. పౌడర్ కనుక చేతిలో వేసుకుంటే చాలా ఎక్కువ పడిపోతూ ఉంటుంది, వేస్ట్గా సగం మనిషి మనం రాసుకుంటూ ఉన్న సగం వేస్ట్గా అయితే పోతూ ఉంటుంది. ఇలా కాకుండా ఉండాలంటే మంచి ఐడియా అండి. ట్రాన్స్పరెంట్ టేప్ ఉంటుంది కదా, ఇదైతే చిన్న పీస్ అయితే తీసుకుని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చిన్నపిల్లలున్న పెద్దవాళ్ళన్నా తొందరగా చేతిలో పడిపోతుంది. పౌడర్ పడిపోయిన తర్వాత కింద పారబడిన తప్ప మనం దేంట్లోనైతే వేయలేం, చాలా ఇదిగా ఉంటుంది. దానికోసం ఇలా టేప్ అయితే ఒకటి చిన్న తీసుకుని ఒక సైడ్ ఉన్న హోల్స్ అయితే మాత్రం ఈ టేప్తో అయితే క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేసి వేరే సైడ్ ఉన్న హోల్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చాలా తక్కువగా పౌడర్ అయితే పడుతుంది అన్నమాట మనకి. మనం డబ్బు ఆదా చేసినట్టు అవుతుంది, కొన్న వస్తువు ఎక్కువ రోజులు అయితే మనం వాడుకోవచ్చు అనమాట. కింద వేస్ట్గా పాడేయకుండా మనం నీట్గా అయితే వాడుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చితే కనుక ఫాలో అవ్వండి, ఓకేనా. ఇదైతే మరొక టిప్ అండి. ఇది ఆడవాళ్ళందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, పార్టీస్ ఉన్నా, బయటకు వెళ్ళాలన్నా ఇటువంటి జ్యువెలరీ వేసుకుంటూ ఉంటాము. కొద్దిగా హెవీగా వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా వేసుకున్న తర్వాత వేసుకున్నప్పుడు చాలా చక్కగా ఉంటుంది. తీరా మనం అకేషన్కి వెళ్ళేటప్పటికి ఇలా ఉల్టా తిరగబడిపోవడం, లేదంటే డాలర్ ఒక సైడ్కి తిరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. అస్తమానం మనం ఫంక్షన్ కన్నా ఎక్కువగా మనం మెల్ల ఉన్న వస్తువులు సర్దుకోవడానికి ఎక్కువ టైం పట్టేస్తుందండి. డాలర్ తిరగబడిపోయిందా ఏంటి, ఎందుకంటే బాగోదు కదా అని చేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం వేసుకున్న వస్తువు ఇంటికి వచ్చే వరకు అలా సెక్యూర్గా సేఫ్టీగా ఉండాలంటే కనుక ఇలా డబల్ సైడ్ టేప్ అయితే ఒకటి కట్ చేసుకుని చిన్న పీస్ అయితే తీసుకోవాలి. చాలా ఈజీ అండి. మనం ఎలా దీనికి అంటించేసి అది కనుక మన శారీకి కానీ డ్రెస్కి కానీ లంగా ఓణీలు వేసుకున్నా సరే పిల్లలకి కానీ అలా కనుక స్టిక్ చేసేస్తే పక్కకి తిరిగినా ఒరిగినా సరే అదైతే ఊడదండి. మనం ఎంత లాగినా సరే చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఇంటికి వచ్చాక చక్కగా తీసేసుకోవచ్చు అనమాట. తిరగబడుతుంది అన్న బాధ అయితే మనకు అస్సలు ఉండదు. ఈ టిప్ మీకు నచ్చిందండి. ఇదైతే మరొక టిప్పు. కరెంటు స్విచ్ బోర్డ్స్ ఉంటూ ఉంటాయి కదా మనకి, ఇలా హోల్స్ ఉన్న స్విచ్ బోర్డు చాలామంది కింద అయితే ఉంటూ ఉంటాయండి. అవి పిల్లల వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఆ హోల్స్లో వేలు పెడతారు కదా. అలా కాకుండా ఉండాలంటే పెద్ద సైజ్ స్టిక్కర్స్ తీసుకుని హోల్స్ అన్నీ కూడా మనం స్టిక్కర్లతో ఇలా మూసేసుకోవాలి. మనకు అవసరమైనప్పుడు అయితే ఓపెన్ చేసి వాడుకోవచ్చండి. లేదంటే ఇలా క్లోజ్ చేసేసుకుంటే కనుక కందిరీగలు, బొద్దింకలు, మట్టి బుట్టలు పెట్టడం అయితే అస్సలు జరగదనమాట. ఇదైతే మరొక టిప్ అండి. కుక్కర్ విజిల్స్ పాతవి ఉంటూ ఉంటాయి కదా, వేస్ట్గా మనం బయట పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇటువంటి ప్లేట్స్కి పైన నాబులు అయితే పోతాయి కదా, ఆ నాబ్ పోయిన దానికైతే మాత్రం నేను చాలా ఇదిగా ఎలాగా పట్టుకోవాలంటే మనకు వీలు కుదరదు, ఆవిరి బయటికి పోయి కర్రీస్ అయ్యి సరిగ్గా అయితే కుక్ అవ్వవు కదా. అటువంటిప్పుడు నాకు ఒక మంచి ఐడియా అయితే వచ్చిందండి. ఈ విజిల్ ఉంది కదా, విజిల్ ఓపెన్ చేస్తే థ్రెడ్లా అయితే వస్తుంది. థ్రెడ్ వచ్చి పైన నాబ్లా అయితే ఉంటుంది కదా. ఈ విజిల్ ఎక్కడైతే ఫిక్స్ చేసేయాలన్నమాట. మనం ఎలా పెడితే ఉండదు అది. మనం విజిల్ అయితే ఓపెన్ చేయాలి. అప్పుడు ఓపెన్ చేస్తే 3 పీసెస్ కింద అయితే అవుతుందండి అది. ఈ సెంటర్లో ఉన్న పీస్ అయితే తీసేయాలి మనం బయటికి, అదైతే ఉపయోగం ఉండదు. తీసేసి ఇలా హోల్లోంచి ఇలా పైకి పెట్టి పైన అయితే నాబ్ అయితే బిగించేయాలండి. బిగించేస్తే మనకి చేతితో పట్టుకోవడానికి హ్యాండిల్గా చాలా బాగుంటుంది. మనం ఈ ప్లేట్ ఎందుకు పనిచేయదని పక్కన పడేయడానికి కూడా ఇది లేకుండా చక్కగా అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ ప్లేట్ ఏ గిన్నె మీద వేయాలో అదైతేనే మనం వాడగలం కదా. నాకు ఈ ప్యాన్ మీద ప్లేట్కి అయితే ఇలా హోల్ పడిందండి, పైన నాబ్ పోయి ఇలా అయితే ఫిక్స్ చేశాను అనమాట నేను. ఇలా నాకు వేరే ప్లేట్ కూడా ఉంటే దానికి కూడా సేమ్ ఇలాగే చేశాను. మనం విజిల్స్ వేస్ట్గా పడేసుకోకుండా చక్కగా ఇలా బిగించుకుంటే కనుక మనకు అన్ని రకాలుగా అయితే ఉపయోగపడతాయి. కొన్ని కొన్ని అవి పాత అయిపోయినా సరే వాటి మీద ఆశ చంపుకోవడం చాలా కష్టంగా ఉంటుందండి మనకి. ఇటువంటి మనం చక్కగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్పు ఆడవాళ్ళందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మాత్రం షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఎంతో కొద్దిగా అయినా యూజ్ అయితే ఉంటుంది కదా. ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి బాక్సెస్ అందరింట్లో ఇప్పుడు ఎక్కువగా ఉంటూ ఉన్నాయండి. ఎందుకంటే చాలామంది గిఫ్ట్ పర్పస్ ఎక్కువగా ఇటువంటి బాక్సులు అయితే పంచుతున్నారు. అన్నీ అన్ని రకాలుగా ఉపయోగించుకోవాలంటే తెలివిగా ఒక పని అయితే చేశాను నేను. ఇటువంటి బాక్స్ మనం పోపులు మసాలాలు వేసుకోవడానికి అయితే ఎలా వాడాలో ఉపయోగించాలి అంటే దాంట్లో బౌల్స్ అయితే కొనుక్కోవాలి మనం. అలా కాకుండా ఇటువంటి టీ గ్లాసులు అయితే మా ఇంట్లో చాలా ఎక్కువ ఉన్నాయండి. టీ గ్లాసులు అన్నీ కూడా చక్కగా ఎలా పెట్టేసాను. ఇందులో ఎన్ని పడితే అన్ని మసాలా పౌడర్స్ కానీ లేదంటే మసాలా దినుసులు కానీ ఇవన్నీ కూడా దీంట్లో వేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. వంట చేసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుందండి మనకి. ఈ బాక్సులు వేస్ట్గా పక్కన పెట్టేసాము అన్నది లేకుండా అయితే మాత్రం వాడుకోవచ్చు. నేను ఇలాగే సేమ్ 2 బాక్సులు అయితే రెడీ చేశానండి. మీ ఇంట్లో అయితే టీ గ్లాసులు ఉన్నాయండి. మా ఇంట్లో టీ గ్లాసులు లేవు, ఏం పెట్టమంటారని మీరు అడిగారు అనుకోండి, మీరు ఇంకా ఈజీగా చేసుకోవచ్చండి, ఖర్చు లేని పని అనమాట. అదేంటంటే అందరిలో కూడా డ్రింక్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ తాగేసినవి ఉంటూ ఉంటాయి కదా, ఖాళీగా బయట పడేస్తూ ఉంటాం, చిన్న చిన్నవి కానీ పెద్దవి కానీ. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఈ బాక్స్ హైట్ని అయితే కొలుచుకుని మనం రౌండ్గా కట్ చేసుకుని ఇలా బాక్స్లో పెట్టుకుంటే కావాల్సిన మసాలాస్ అన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ టిప్ అందరికీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరైతే షేర్ అయితే చేయండి. ఇదైతే ఒక ట్రే, ఒక చాకు తీసుకున్నాను నేను. ఎందుకంటే వెజిటేబుల్స్ కట్ చేయడానికి చాపింగ్ బోర్డ్స్ అందరూ స్టీల్ కొంటూ ఉన్నారు కదా. ఇంట్లో ఉండి స్టీల్ ప్లేట్ కన్నా గొప్ప చాపింగ్ బోర్డు అయితే ఎక్కడా ఉండదన్న నా ఉద్దేశం అండి. అందుకే ఈ ప్లేట్లో అయితే కదా నేను చాప్ చేస్తున్నాను. అన్నీ మనం డబ్బులు పోసి కొనాల్సిన అవసరం లేదని. స్టీల్ చాపింగ్ బోర్డు కొనాలంటే కనుక మనం ఎక్కువ డబ్బులు అయితే మనం ఇన్వెస్ట్ చేసి అయితే కొనాలి కదా. అంత అవసరం లేకుండా మన ఇంట్లో ఉండి ఏ ప్లేట్లో అయినా సరే మనం వెజిటేబుల్స్ చక్కగా కట్ చేసుకోవచ్చు. అదే ప్లేట్తో వెజిటేబుల్స్ తీసుకెళ్ళి మనం కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకే నేను అలా అయితే యూజ్ చేస్తున్నానండి. మన ఇంట్లో చాలా ఎక్కువగా ప్లేట్లు ఉంటూనే ఉంటాయి అందరి ఇంట్లో ఎప్పటి నుంచో. అన్నీ ఇలా ఉండాలనే టిఫిన్ ప్లేట్ కానీ ఫోన్ చేసే ప్లేట్ కానీ ఒక ప్లేట్ వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి పక్కన పెట్టుకుంటే చాపింగ్ బోర్డుతో అయితే పనే ఉండదండి. ఇంట్లో ఉండే వస్తువులన్నీ కూడా మనం చక్కగా ఆడవాళ్ళం యూజ్ చేసుకున్నట్టు ఉంటుంది. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. Subscribe అయితే చేసుకోండి. Thank you.